ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో తన సత్తా నిరూపించుకొని యువ క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలవడమే కాక మన దేశ కీర్తి ప్రతిష్టలను పెంపొందించినటువంటి తెలుగు తేజం, హైదరాబాద్ కుర్రాడు క్రికెటర్ తిలక్ వర్మ. అతని పూర్తి పేరు నంబూరి తిలక్ వర్మ. అతను పుట్టింది నవంబర్ ఎనిమిది రెండు వేల రెండు హైదరాబాదులో. అతడు బ్యాటింగ్ ఎడమ చేతి బ్యాట్స్మెన్. అతని తల్లిదండ్రుల పేర్లు నంబూరి నాగరాజు, గాయత్రి గార్లు. మొట్టమొదటి మ్యాచ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రంజీ ట్రోఫీ నుండి అతని ఆట మొదలయ్యింది. ఐపీఎల్లో ఒకటి పాయింట్ ఏడు కోట్లకు ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఇండియా టీంలో ఎంపిక కావడం జరిగింది. ఇతను ఒక సాధారణ కుటుంబం నుండి రావడమే కాక అతని తండ్రి ఒక ఎలక్ట్రీషియన్. తన చిన్ననాటి కల నేను మంచి క్రికెటర్ కావాలి అనేదైతే తన ఆశయం ఉందో, తన ఆశయాన్ని మామూలుగా చిన్న చిన్న గ్రౌండ్లకు వెళ్ళి బ్యాట్ పట్టుకొని ఆడుతూ ఉంటే ఒక కోచ్, అంటే ఒక తెలిసినటువంటి వ్యక్తి ఇతన్ని తీసుకొని ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ విధంగా అతని యొక్క తెలివితేటలు, అతని యొక్క క్రికెట్లో గొప్పతనాన్ని గుర్తించి అతన్ని ఈరోజు ఈ స్థాయి వరకు తీసుకురావడం అంటే అది అంత మామూలు కాదు. అది నిజంగా చాలా గొప్పతనంగా మనం చెప్పవచ్చు.